మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? Two X your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
కూకట్పల్లిలో హృదయ విదారకర ఘటన చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ వార్త చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు ప్రేక్షకులు. పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు కానీ చావుకు మాత్రం తప్పకుండా వెళ్ళాలంటారు. ఎందుకంటే చనిపోయిన వారు తిరిగి రారు కాబట్టి. తమ వారిని కడసారి చూసుకోవడానికి కొందరు ఖండాలు దాటి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బంధువులు వచ్చే వరకు మృతదేహాలను రోజుల తరబడి భద్రపరిచిన ఘటనలు ఉన్నాయి. అయితే నిరుపేద కుటుంబం కావడంతో ఓ వ్యక్తి కడచూపునకు భార్య పిల్లలే చూసుకోలేని పరిస్థితి వచ్చింది. చివరకు అంత్యక్రియలు కూడా వీడియో కాల్లోనే చూసి కన్నీరు మున్నీరయ్యారు. నేపాల్కు చెందిన ప్రేమ్ రావల్ హైదరాబాద్లోని కూకట్పల్లికి వచ్చి హౌస్ కీపింగ్ చేస్తున్నాడు. భార్య యశోద, ముగ్గురు కుమార్తెలు, కుమారుడితో కలిసి కేపీహెచ్పీ కాలనీ నాలుగో ఫేజ్లో ఉంటున్నాడు. నెల క్రితం యశోద పిల్లలతో సహా నేపాల్కు వెళ్ళింది. ప్రేమ్ రావల్ మాత్రం హైదరాబాదులోనే ఉంటూ స్నేహితుడితో కలిసి ఉంటున్నాడు. ఆర్థిక ఇబ్బందులు, ఇతర కుటుంబ సమస్యలతో ఆదివారం రాత్రి ప్రేమ్ రావల్ ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి ముందు పెద్ద కుమార్తెతో తాను చనిపోతున్నట్టుగా వీడియో కాల్ చేసి తెలిపాడు. గమనించిన స్నేహితుడు విషయాన్ని ఫోన్ ద్వారా నేపాల్లోని భార్య, బంధువులకు తెలియజేశాడు. భర్త మరణ వార్త తెలిసిన యశోద నేపాల్ నుంచి రాలేని పరిస్థితుల్లో కన్నీరు మున్నీరైంది. అప్పటికే ఆర్థిక కష్టాలతో సతమతమవుతున్న యశోద హైదరాబాద్కు రాలేని పరిస్థితి నెలకొంది. వారి బంధుమిత్రులు ఇక్కడే ఉన్న మృతదేహాన్ని నేపాల్కు తరలించే ఆర్థిక స్తోమత లేదు. దీంతో హైదరాబాదులోనే అంత్యక్రియలు చేయాలంటూ మృతుడి భార్య సూచించింది. రాజస్థాన్లో ఉంటున్న ప్రేమ్ అన్నయ్య బల్వ బహదూర్ వచ్చి ఏడో ఫేజ్లోని శ్మశాన వాటికలోనే దహన సంస్కారాలు నిర్వహించారు. అంతిమ సంస్కారాలను వాట్సాప్ వీడియో కాల్లో కుటుంబ సభ్యులకు చూపించడంతో వారంతా కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈ ఘటనతో అక్కడున్న వారు కంటతడి పెట్టుకున్నారు. తమ తమ్ముడి అస్థికలు సేకరించి రెండు రోజులలో సొంతూరు బయలుదేరుతానని ప్రేమ్ అన్నయ్య బల్వ బహదూర్ బోరున విలపించారు. అక్కడికి వెళ్లి మిగతా కార్యక్రమాలు చేస్తామని చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.